హాయ్ హలో వ్యూయర్స్, ఇక welcome to Aakasham news. ఇక్కడ డిస్ప్లే మీద ఒక ఇద్దరు నాయకులు మనకు కనిపిస్తూ ఉన్నారు. ప్రధానంగా వీళ్ళ గురించేలే ఈరోజు దేశం మొత్తం చర్చ జరుగుతూ ఉన్నది. మనకి కనపడతా ఉన్నాడు ఇక జేడీయూ అధినేత నితీష్ కుమార్, తర్వాత నారా చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ కాబోయేటటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, తర్వాత నితీష్ కుమార్ జేడీయూ పార్టీ నుంచి వెళ్ళి మరిగా బీహార్ సీఎంగా కొనసాగుతున్నటువంటి నితీష్ కుమార్. వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తూ ఉంది అంటే, ప్రాంతీయ పార్టీలు ఈ రెండు కూడా ప్రాంతీయ పార్టీలు. మరి ఈయన బీహార్ నుంచి వెళ్ళి 12 సీట్లు గెలిచిండు ఎంపీ జేడీయూ పార్టీ. ఈయన ప్రధానంగా 16 సీట్లు గెలిచిండు. 2 సీట్లు కూడా జనసేన పార్టీ కూడా ఈయన ఆధ్వర్యంలోనే ఉన్నాయి. ఇది ఏపీ. వీళ్ళిద్దరి గురించి హోల్ టోటల్ ఇండియా మాట్లాడుకుంటా ఉంది. ఎందుకు మాట్లాడుకుంటా ఉంది అని అంటే, మరి మేము 400 సీట్లు 400 సీట్లు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం మోదీ గారు ఎన్నో మాటలు చెప్పుకున్నాడు, అమిత్ షా ఎన్నో మాటలు చెప్పిండు. కానీ ఇవాళ ఏమైనది పరిస్థితి, కేవలం 240 సీట్లకే బీజేపీ పార్టీ పరిమితం అయిపోతే, గతంలో 2 సార్లు కూడా ఎవ్వన్ మెజారిటీ అవసరం లేదు, ఎవరి మద్దతు అవసరం లేకుండా కేంద్ర ప్రభుత్వం మరి ఇవాళ అప్పుడు అధికారంలోకి వచ్చింది. ఇవాళ వచ్చే పరిస్థితి లేదు. అటు ఇండియా కూటమికి లేదు, ఇటు ఎన్డీఏ కూటమికి లేదు. కానీ అవకాశాలు ఎక్కువ ఎన్డీఏ కూటమికే ఉన్నా కానీ ఇగో వీళ్ళిద్దరు కాళ్ళ బేరానికి మరి ఇప్పుడు బీజేపీ ఎక్కువగా ఇగో ప్లీజ్ బీజేపీ కాళ్ళ బేరం నితీష్ చంద్రబాబు నాయుడిని బ్రతిమలాడేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక కాళ్ళు పట్టుకోవడం ఒకటే తక్కువ, ఆల్మోస్ట్ కాళ్ళ బేరానికి కూడా వచ్చారు. కానీ పైకి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నా కానీ మోదీ అమిత్ షా మొహంలో ఇగో క్లియర్గా కనపడతా ఉన్నది, వాళ్ళకి కావాల్సినటువంటి రావాల్సినటువంటి సీట్లు రావలేదు కాబట్టి. మరి ఇవాళ ఏమంటారు తెలుసా, ఇన్ని రోజులు బీజేపీ సర్కార్ నరేంద్ర మోడీ సర్కార్ అని చెప్పేసి అన్నారు కదా, ఈ రోజు నుంచి వెళ్ళి నో బీజేపీ సర్కార్, మరి మోదీ సర్కార్ కాదు, ఎన్డీఏ సర్కార్, ఎన్డీఏ సర్కార్ అని చెప్పి పిలవాలి తప్ప బీజేపీ సర్కార్ అనడానికి ఈ రోజు నుంచి లేదు, కుదరదు. ఎందుకంటే వీళ్ళ ఇద్దరి మద్దతు తీసుకొనే ఈరోజు మరి కేంద్రంలో ప్రభుత్వం ఫామ్ చేస్తూ ఉంది కాబట్టి బీజేపీ సర్కార్ అనడానికి లేదు, ఎన్డీఏ సర్కార్ అని చెప్పి ఖచ్చితంగా పిలవాల్సిందే. ఎంతో మంది ఇవాళ చెప్పారు. ఎందుకంటే అప్పుడు మరి 303 స్థానాలు వచ్చినాయి ఓన్లీ బీజేపీ, అంతకుముందు 282 వచ్చినాయి, ఫిగర్ దాటిపోయింది కాబట్టి ఇది ఖచ్చితంగా బీజేపీ సర్కార్. తర్వాత మరిగా దీన్ని నరేంద్ర మోడీ సర్కార్ అన్నారు. ఇవాళ ఎంత వచ్చింది మరి 240, మొత్తం కలిపితే మనకు కావాల్సింది 272. కాబట్టి మరి వీళ్ళు మద్దతు ఇస్తేనే అవుతుంది కాబట్టి ఇప్పుడు కేవలం ఎన్డీఏ సర్కార్, ఎన్డీఏ సర్కార్ అనే పిలవాలా, వీళ్ళిద్దరిని బతిమలాడాలా, వీళ్ళ కాళ్ళు పట్టుకునేటటువంటి పరిస్థితి మరి బీజేపీ ప్రభుత్వం చేస్తా ఉన్నది. కాంగ్రెస్ కూడా కొద్దిగా వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తుంది కానీ లేదు. ఈయన ఈరోజు పొద్దుటీలి ఎన్డీఏ మరి నేను ఎన్డీఏకే మద్దతు ఇస్తా, ఎన్డీఏలో ఉన్నానని చెప్తే ఒకేసారి షేర్ మార్కెట్ పెరిగిపోయింది. ఈరోజు షేర్ మార్కెట్ పెరిగిపోయింది కేవలం ఒక నారా చంద్రబాబు నాయుడు చేయబట్టే. సరే, ఏదేమైనా కానీ ఇక ప్రాంతీయ పార్టీలతో పాటు ఇగో వీళ్ళిద్దరి స్థానాలు ఏవైతే ఉన్నాయో, ఆయన ఒక 16, 2 18, ఈయన యొక్క 12 స్థానాలు నితీష్ కుమార్ నుంచి వెళ్ళి చంద్రబాబు నాయుడు కాళ్ళ బేరానికి మాత్రానికి ఇవాళ బీజేపీ దిగజారాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మరి ఎక్కడ పనిచేయలేదు వాళ్ళ స్ట్రాటజీ, యూపీలో పనిచేయలేదు, రామ మందిరంలో పనిచేయలేదు, ఎక్కడ కూడా పనిచేయలేదు. అంటే ప్రజలు మేము మతాన్ని చూస్తాం, లేకపోతే మేము కులాలను చూస్తాం, ఇవన్నీ బంద్ చేసిర్రు. ఇవన్నీ బంద్ చేసి సంక్షేమం దిశగా అభివృద్ధి అడుగులేసిర్రు. అంటే మరి ఇండియా కూటమిని కూడా చాలామంది ఇలా ఆదరించినట్లే, ఇండియా కూటమిని ఈరోజు చాలామంది ఆదరించినట్లే చెప్పుకోవాలండి. 235 స్థానాలు వచ్చినాయి ఇండియా కూటమికి. సరే, మొత్తం ఏదైనా కానీ అంటే బీజేపీకి ఆపోజిట్గా ఉన్నటువంటి కూటమికి వస్తే నీకెంత వచ్చినాయి? మొత్తం కలిపితే 295 వచ్చినాయి. ఎన్నో ఒక 60 సీట్లు తేడాకు వచ్చింది. అంటే ఎంత దగ్గర దాకా దరిదాపుల్లో వచ్చిందో చూడండి. ఇక ఏదేమైనా కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలంటే వీళ్ళిద్దరి మద్దతు ఉన్నది. వీళ్ళని ఢిల్లీకి పిలిపించుకొని కాళ్ళ బేరానికి వచ్చి మీకు ఏ పదవులు కావాలి, తర్వాత ఏ కాంట్రాక్టర్లు కావాలి, మీకు ఎలా అయితే బాగుంటుంది, మీరు ఏది అడిగితే అది మీ ఇష్టం అని చెప్పేటటువంటి ప్రయత్నం మరి ఇలా బీజేపీ సర్కార్కి వచ్చిందనంటే ఇగో వీళ్ళిద్దరిని బ్రతిమలాడుకునేటటువంటి కాళ్ళ బేరానికి మరి నితీష్ని తర్వాత చంద్రబాబు నాయుడిని ప్లీజ్ ప్లీజ్ అనుకుంటా బతిమలాడుకునేటటువంటి పరిస్థితి నరేంద్ర మోడీకి, అమిత్ షాకి, ప్రధానంగా బీజేపీ పార్టీకి వచ్చిందనేటటువంటి సంకేతాలు మాత్రానికి ఇలా ఢిల్లీలో ఉన్నటువంటి పరిస్థితులు మనకి ఇక్కడ క్లియర్గా కనబడతా ఉన్నాయి.